Yarravaram Bala ugra Narashimhaswami swamy సన్నిధి నుంచి. ఈ వీడియోలో ఒక ప్రశ్న అడుగుతున్నాం. ఆ ప్రశ్నకి సమాధానం ఎవరైతే చెబుతారో వారి ఇద్దరికి విజేతలకు పది గ్రాముల చొప్పున వెండి బహుమతిగా ఇవ్వబడుతుంది. ఈ వీడియోలో పోటీలో పాల్గొంటున్నటువంటి మన సబ్స్క్రైబర్స్ అందరికీ వెండిని బహుమతిగా ఇస్తున్న వారు ఓం Shri Balaji Balasubrahmanya consulting home document writer గారు, జగ్గయ్యపేట గునుగుంట్ల వెంకటేశ్వరరావు గారు. మన మొదటి వీడియోకి వెండి కాయిన్ స్పాన్సర్ చేస్తున్న వారు గురుగంటి వెంకటేశ్వరరావు గారు, వారి వారి సతీమణి లక్ష్మీ అవంతి గారు, వారి కుటుంబ సభ్యులు. ఆసియాఖండంలో అతిపెద్ద బ్రహ్మసూత్ర శివలింగాలలో ఒకటైన బ్రహ్మసూత్ర శివలింగం మన తెలుగు రాష్ట్రాల్లో ఉంది. ఆ ఫుల్ డీటెయిల్స్ కోసం Ram TV double nine zero nine YouTube ఛానల్లో చూడండి. పూర్తి ప్రశ్న, దానికి ఏ విధంగా సమాధానం చెప్పాలో కామెంట్ రూపంలో మీరు అక్కడ Ram TV double nine zero nine YouTube ఛానల్లో కామెంట్ రూపంలో మీ సమాధానం చెప్పండి. ఆ ఫుల్ వీడియోలో మీకు కావాల్సినటువంటి పూర్తి ప్రశ్న అక్కడే ఉంటుంది. ఫుల్ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.